నమస్తే అండి, welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. అదేనండి, మొన్న ఊరబెట్టాను కదా OWDC, అది బియ్యం కడిగిన వాటరు, అలాగే అన్ని కూరగాయ మొక్కలు అన్ని వేస్తాం కదా, మామిడి పళ్ళు అన్ని వేస్ట్ అన్ని, అందులో వారం రోజులు ఊరబెట్టిన దాంట్లో 1 లీటర్ వేస్తున్నానండి OWDC. అది ఎంతెంత పోయాలో, ఎంత మొక్కకి బట్టి, ఎంత సైజు మొక్కకి ఎంత పోయాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్దాం రండి. ఇదండి, ఇది బియ్యం కడిగిన వాటర్లో బంగాళదుంప తొక్కలండి, అలాగే ఉల్లిపాయ తొక్కలు, మామిడి పళ్ళు మురిగిపోయినవి ఉంటాయి కదా అవి అన్నీ వేసానండి, కూరగాయ ముక్కలు అన్నీను. అది వారం రోజులు ఊరింది బియ్యం కడిగిన వాటరు. అందులో OWDC పోస్తున్నాను చూడండి, లీటర్ పోస్తాను. ఇలాగ మనం అప్పుడప్పుడు ఇలా ఊరబెట్టి ఉంచుకుంటే, ఆల్రెడీ 1 లీటర్ 2 లీటర్లు తీసి ఉంచానండి, మళ్ళీ ఊరబెడతాకి. అలా దాచుకుంటుంటే మనకి ఎప్పటికీ ఉంటుంది అన్నమాట. ఇది 1 లీటర్ సరిపోతుందండి, ఈ 10 లీటర్లకి చాలు. మళ్ళీ ఒక 10 రోజులు వారం రోజులు పోయాక మళ్ళీ పోసుకోవచ్చండి, బియ్యం కడిగిన నీళ్ళు కలిపి 1 లీటర్ కలిపితే సరిపోద్దండి. ఇప్పుడండి బాగా కింద పై కలిపి ఇదండి 5 లీటర్లు వాటర్ అండి. 5 లీటర్ల వాటర్కి అర లీటర్ పోస్తాను, అన్ని మొక్కలకి రావాలి కదా, అర లీటర్ పోస్తాను, సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది, సరిపోద్దండి. ఇప్పుడు కొత్తగా వేసిన వంకాయ మొక్కలు పోస్తాను చూడండి. బెండ వంకాయ మొక్కలకి వేస్తున్నాను చూడండి. 10 రోజులకు ఒకసారి పోసుకున్నా పర్లేదండి. OWDC మొక్కలు బాగా కాస్తాయండి, కూరగాయలు గ్రోత్ కూడా బాగుంటుంది, మొక్క బాగా ఎదుగుతుంది, క్రాప్ బాగా వస్తుంది అన్నమాట. మనం ఎప్పటికీ ఉంచుకోవచ్చండి ఈ OWDC. అలాగ అయిపోయేటప్పటికి మళ్ళీ ఊరబెట్టుకుంటండి, బెల్లం వేసి మళ్ళీ 10 లీటర్లు కానీ 15 లీటర్లు కానీ వాటర్లో బెల్లం వేసి ఊరబెట్టుకుంటే మళ్ళీ తయారవుతుందండి. అలాగా మనం ఎప్పటికీ మిద్దె తోట ఉన్నంత వరకు ఒక్కసారి కొనుక్కుంటే చాలండి. నేను కొనలేదండి, మాధవ్ గారు ఇచ్చారు, ఒక 2 లీటర్లు ఇచ్చారు, దాన్ని బట్టి అలా తయారు చేసుకున్నాను.
మళ్ళీ అర లీటర్ పోస్తే చాలండి మొక్కకి. వారంకి పోయపోయినా 10 రోజులకి ఒకసారి పోతే గ్రోత్ బాగుంటుందండి, బాగా ఎదుగుతాయి మొక్క, క్రాప్ బాగా వస్తుందండి. ఇవన్నీ కొత్త మొక్కలండి, వంకాయ మొక్కలు. చూసారు ఎంత బాగా వస్తున్నాయో. ఎక్కువ క్రాప్ వస్తుంది అన్నమాట ఇది అప్పుడప్పుడు పోస్తే మనకి. రైతులు కూడా వాడుతున్నారు ఇది. అదండి మన జీవామృతం, ఘనజీవామృతం వాడతాం కదా, అలాగే జీవామృతం తయారు చేసుకుంటాం కదా, దానిలాగే పనిచేస్తుందండి ఇది కూడాను. మనకి ఎప్పుడు పడితే అప్పుడు పచ్చిపేడ దొరకదు కదా, ఇదైతే మనం ఎప్పటికీ అలాగా కలుపుకోవచ్చు. ఏ సీజన్లో అయినా మనకి ఇది అందుబాటులో ఉంటుందండి. ఒక్కసారి ఊరబెట్టుకుంటే అది తీసి పక్కన పెట్టుకుంటే అండి, లీటర్లు 2 లీటర్లు మళ్ళీ ఊరబెట్టుకోవచ్చు. అయిపోయాక క్రాప్ బాగా వస్తుందండి. అస్తమాట మనం జీవామృతం తయారు చేసుకోలేం కదా, పేడ దొరకాలి, పచ్చి పేడ. అందుకని ఇది అయితే మనకి ఈజీ పద్ధతి అండి ఊరబెట్టుకోవడం. ఈజీగా ఊరబెట్టుకోవచ్చు, మళ్ళీ దాచుకోవచ్చు. ఇవన్నీ కొత్త బెండ మొక్కలండి. ఈ వంకాయలు, వంకాయ మొక్కలు. ఇలా పోయడం వల్ల చూసారా, ఇవి కూడా నేను చిన్న మొక్కలు ఉన్నప్పుడు చిగుళ్ళు ఎండిపోయానండి, బెండ కూడాను గుబురుగా వస్తున్నాయి చూసారా. వంకాయ మొక్కల్లాగా ఇది కూడా చిగుర్లు ఇనపాలండి, ఇనిపితే గుబురుగా వస్తుంది. చూసారా ఎలా వస్తున్నాయి, పలవలేసి ఇటు ఒక కొమ్మ ఇటు ఒక కొమ్మ వస్తుంది. అలా ఇవన్నీ ఇనిపోయానండి చిగుర్లు, ఇనిపితే గుజ్జుగా వస్తుంది గుబురుగా.
చూశారు కదండి ఈరోజు వీడియో. OWDC పోసాను, బియ్యం కడిగిన వాటర్లో కలిపి ఇలాగ 10 రోజులకు ఒకసారి మనం పోసుకుంటే మొక్కలకి బాగా గ్రోత్ బాగుంటుంది, గ్రీన్గా ఉంటాయి మొక్కలు, బాగా కాస్తాయండి, క్రాప్ బాగా వస్తుంది. కూరగాయలు అలాంటివి పళ్ళు కానీ పళ్ళ మొక్కలు పోయొచ్చు, కూరగాయలు అన్నీ A to Z మొక్కలన్నిటి పోసుకోవచ్చండి. ఈ రోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.